నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే పత్తిలో మొదటి స్ప్రే ఏది చేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలని చెప్పేసి కూడా ఒక వీడియో కూడా తీసి పెట్టాను. అవి ఇవి కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ కాకూడదు అనే ఉద్దేశంతో నేను ఒకే వీడియోలో తీస్తే మీకు కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పేసి పార్ట్లు పార్ట్లుగా మీకు సపరేట్ సపరేట్గా వీడియో తీస్తే తీసి పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే పత్తిలో మొదటి స్ప్రే ఏది చేసుకోవాలని చెప్పేసి అనిపించి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా మన కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఆ వీడియోని అయితే లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు అదైనా సందేహాలు ఉన్నా కూడా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా కూడా పూర్తిగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనం స్ప్రేస్ మ్యాక్సిమం పత్తిలో చూసుకుంటే కనుక ఐదు నుంచి ఆరు స్ప్రేలు టార్గెట్గా పెట్టుకో ఉన్నాము పెట్టుకొని ఉన్నాం అనమాట. అయితే ఇవి కూడా మనకు తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒక స్ప్రేకి ఒక స్ప్రేకి మధ్య ఖచ్చితంగా ఒక రెండు వారాల గ్యాప్ అయితే ఉంటుంది అనమాట. ఒక పది నుంచి పన్నెండు రోజుల మధ్యలోనే ఒక్కొక్క స్ప్రే అయితే జరుగుతూ ఉంటుంది. అంత ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటాయి మనం చెప్పే కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా ఫాలో అవ్వకుంటారండి. మంచి దిగుబడి మీరు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మనం ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు మనం ఎలాంటి మందులు చెప్తాం, మనం చెప్పే మందులు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయని చెప్పేసి. ఏదైనా సరే నేను ఖచ్చితంగా రిజల్ట్ చూసిన తర్వాత మాత్రమే వాటి గురించి మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. నా వల్ల ఏ రైతు కూడా వన్ పర్సెంట్ నష్టం వచ్చే అవకాశమే ఖచ్చితంగా లేదనమాట. ఇది మాత్రం దయచేసి అయితే గమనించండి. ఖచ్చితంగా ఏదైనా సరే మీకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా వంతు ప్రయత్నంగా నేను ఎప్పటికీ చేస్తూనే ఉంటాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు ఎప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి పూర్తి అవగాహన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రైతులకు అవగాహన లేకనే చాలా వరకు నష్టమైతే పోతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి ఒక అవగాహన ఉంటే ఖచ్చితంగా మీరు చాలా వరకు మీరు పెట్టుబడి మీరు తగ్గించుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అయితే వీడియోలో మనకు ప్రధానంగా మొదటి స్ప్రే చూసుకుంటే కనుక పత్తి నాటిని ఇరవై రోజుల తర్వాత మనం మొదటి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొదటి స్ప్రే పత్తి నాటిని ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పత్తిలో మేజర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక పేనుబంక అనేది చాలా ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. రసం పీల్చి పురుగులు వచ్చేసి పచ్చదోమ, పేనుబంక అనేది ఎక్కువ శాతం మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి తొలి దశలోనూ. అదేవిధంగా మనకు తెల్లదోమ లైట్గా ఉంటుంది, దాంతోపాటు ఈ మనకు త్రిప్స్ తామర పురుగు అనేది కూడా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ మనకు ఎక్కువ శాతం ఆకుల రసం పీల్చి పూర్తిగా మొక్కకు ఎదుగుదల అనేది లోపించి ఉండడానికి లోపింపజేయడానికి అవకాశం అయితే ఉంటాయంటే రసం పీల్చి కీటకాల వల్ల. కాబట్టి వీటిని ఖచ్చితంగా మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ పోతూ ఉంటేనే మొక్క ఎదుగుదల అనేది బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మనం మొదటి స్ప్రే తీసుకోవాలి. మొదటి స్ప్రే కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకంటే మొదటి స్ప్రే మనము మంచి స్ప్రే చేసుకున్నప్పుడే ఆటోమేటిక్గా మొక్క మంచి ఎదుగుదల రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొదటి స్ప్రే అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మనం మొదటి స్ప్రేగా చూసుకుంటే కనుక మనము జేటీ అగ్రిటెక్ మనకు జేటీ స్టార్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు కొత్తగా లాంచ్ అవ్వడం జరిగింది. అయితే కొంతమంది రైతులకి డౌట్ రావచ్చు, అన్న మీరు ఇది వరకు మీరు లైకా స్ప్రే చేశారు కదా ఫస్ట్ స్ప్రేగా, మాకేంటి ఇప్పుడు మనకు ఈ జేటీ స్టార్ చెప్తా ఉన్నారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే అప్పుడుండే సమయానికి మనకి ఈ జేటీ స్టార్ అనేది మనకి ఇంకా అప్పుడు రాలేదు కాబట్టి మీకు మనం లైక్ అనేది స్ప్రే చేసుకున్నాము. లైకా స్ప్రే చేసిన వాళ్ళు ఏం ఇబ్బంది అయితే లేదండి. సెకండ్ స్ప్రేగా మీరు జేటీ స్టార్ స్ప్రే చేసుకోండి, ఏం ఇబ్బంది అయితే లేదనమాట. ఫస్ట్ స్ప్రేగా లైకా చేసిన వాళ్ళు సెకండ్ స్ప్రేగా జేటీ స్టార్ అయినా చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా ఫస్ట్ స్ప్రే ఇప్పుడు చేసుకున్న వాళ్ళు జేటీ స్టార్ అయితే చేసుకోండి, సెకండ్ స్ప్రే కావాలంటే లైకా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు జేటీ స్టార్ అనేది మనకు జేటీ అగ్రిటెక్లోనే కొత్తగా మందు లాంచ్ అవ్వడం అయితే జరిగింది మనకు మొదటి స్ప్రేగా పత్తిలోన. ఇది అన్ని రకాల రసం పీల్చి కీటకాలని సమర్థవంతంగా నివారించడానికంటే మనకు పత్తిలో వచ్చే పేను బంకైనా సరే, తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వస్తాయి, మొక్క ఎదుగుదల అనేది చాలా ఎక్సలెంట్గా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరం మనం జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ మనం చెప్పాము, వాడాము, రిజల్ట్స్ చూసాము. రిజల్ట్ స్ప్రే చేసి చూసిన రైతులు, రిజల్ట్ చూసిన రైతులు కూడా చాలామంది రైతులు ఉన్నారు, లెక్కలేనంత మంది రైతులు అయితే ఉన్నారనమాట. కాబట్టి అంతమంది అభిమానాన్ని పొందింది కాబట్టి ఇప్పుడు మనకు వీటిని మనం ఇంత ధైర్యంగా ధీమాగా చెప్పడం అయితే జరుగుతూ ఉందన్నమాట. దీంట్లో రిజల్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంటాయన్నమాట మనకు. అయితే ఈ మొదటి స్ప్రేగా మనకు జేటీ స్టార్ అనేది మ్యాక్స్ స్ప్రే చేసుకుంటే కనుక మనకు ఇది మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలని సమర్థవంతంగా నివారిస్తుంది. మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, గ్రోత్ కూడా ఎక్సలెంట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు దగ్గర షాపులో, బయట షాపులో కూడా చాలా చోట్ల దొరుకుతున్నాయి. ట్రై చేయండి ఒకసారి, మీకు బయట దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మీకు ఫోటో కూడా పెడతాను, కావాలంటే చూపించి మీరు చెప్పండి. ఇంకో పొలంలో కూడా నేను మొదటి స్ప్రేగా జేటీ స్టార్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. చేసేటప్పుడు కూడా మీకు ఆ వీడియో కూడా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని మొదటి స్ప్రేగా చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. జేటీ స్టార్ అనేది ఎకరానికి రెండు వందల యాభై యాభై ఎంఎల్ వాడుకోవాలి. అయితే దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మీరు త్రిబుల్ నైన్టీన్ కానీ ఎన్పికే కానీ వేసుకోవచ్చు, లేకపోతే న్యూట్రియన్స్ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ అలాంటి న్యూట్రియన్స్ కూడా దీంతో పాటు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా న్యూట్రియన్ డిఫెన్స్ అలాంటిది ఏం లేదు మా పొలంలో, నా బాగానే ఉన్నాయి మొక్కలు అనుకుంటే సింగిల్గా మాత్రమే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా న్యూట్రియన్స్ కలిపే స్ప్రే చేయాలని చెప్పేసి ఏం లేదు. న్యూట్రియన్స్ అనేది ఆల్టర్నేట్గా ఆప్షనల్గా మీరు కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు సింగిల్గానే స్ప్రే చేసుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం పత్తిలో మొదటి స్ప్రేగా చేయాల్సిన మందులు. అయితే చాలామంది రైతులు అడగొచ్చు, అన్న ఈ జేటీ స్టారే స్ప్రే చేయాలా, మనం బయట ఇంతకుముందు మనం మోనో హాస్పిటల్ కానీ ఈ విధంగా స్ప్రే చేసుకుంటాం కదా, అవే స్ప్రే చేయొచ్చు కదా అని చెప్పేసి మీకు డౌట్ అయితే కూడా స్ప్రే చేసుకోవచ్చు.
అయితే అవి
కాకపోతే దీని అంత రిజల్ట్స్ అయితే మనకు కన్ఫామ్గా రాదు. కావాలనుకుంటే మీరు ఒకసారి మ్యాక్సిమం మీ పొలంలోనే ఒక ఎకరానికి ఇది, ఒక ఎకరానికి మీకు నచ్చినట్టుగా స్ప్రేయింగ్ చేసుకొని చూడండి. ఆ తేడా అనేది మీకు ఖచ్చితంగా మీరే గమనిస్తారనమాట. కాబట్టి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. లేదన్నా ఒకవేళ మనం వేరే స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక మోనో ల్యాన్సర్ గోల్డ్ కానీ, మోనో ఇమిడాక్లోప్రిడ్ కానీ, మోనో అస్పేట్ కానీ ఈ విధంగా కూడా కాంబినేషన్లో తర్వాత స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మీరు మొదటి స్ప్రేలో చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక. కాకపోతే దీనికి దానికి వ్యత్యాసం మాత్రం చాలా ఉంటుంది. మీకు ఖచ్చితంగా కావాలనుకుంటే మీరు స్ప్రే చేసి చూడండి. మొదటి స్ప్రేగా మనం ఏం చేస్తాం, మోనో అసిపేట్ కానీ, లేకపోతే మోనో ల్యాన్సర్ గోల్డ్ కానీ, లేకపోతే మోనోక్రోటోఫాస్ ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ కూడా ఈ మూడిట్లో ఏదో ఒక కాంబినేషన్ అయితే మొదటి స్ప్రేగా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే మనం జేటీ స్టార్ స్ప్రే చేసినంత రిజల్ట్ అయితే మనము వీటితో తీయలేమన్నమాట, అంత ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే రావు. కాబట్టి ఇది మనం దృష్టిలో పెట్టుకొని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదన్నా మేము జేటీ స్టార్ లేదులే ఇంకా ఆప్షనల్గా ఇవే స్ప్రే చేసుకుంటాం అనుకుంటే మీ ఇష్టం. ఒకవేళ మోనోక్రోటోఫాస్ ఒక నాలుగు వందల ఎంఎల్, అసిపేటు అష్టాప్ అంటాం కదా అది ఒక రెండు వందల యాభై గ్రాములు. ఈ విధంగా కాంబినేషన్ కూడా మొదటి స్ప్రే చేసుకోండి. లేదనుకుంటే మోనోక్రోటోఫాస్ దాంతోపాటు ల్యాన్సర్ గోల్డ్ అని చెప్పి కూడా ఉంటుంది మనకు. ల్యాన్సర్ గోల్డ్లో మనకు ఇమిడాక్లోపిడ్ అసిపేట్ రెండు రకాల కాంబినేషన్స్లో ఉంటుంది కాబట్టి ల్యాన్సర్ గోల్డ్ మోనోక్రోటోఫాస్ కాంబినేషన్లో కూడా మీరు మొదటి స్ప్రేగా చేసుకోవచ్చు. అవి కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే దీనంత ఎఫెక్టివ్గా మనకు గ్రోత్ కానీ అది కానీ రాదనమాట. ఎందుకంటే మనం స్ప్రే చేసి ఏదైనా సరే ఎక్సలెంట్ మనకు రిజల్ట్ ఉండింది తెలిసింది కాబట్టి దాన్ని స్ప్రే చేసుకుంటే మనం యథావిధిగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏవి ప్రయోగాలు చేయాల్సిన అవసరం అయితే లేదనిపించింది మీకు ఈ జేటీ స్టార్ని మీకు నేను రికమెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి జేటీ స్టార్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. లేదనుకున్న వాళ్ళు ఇవి స్ప్రే చేసుకోవాలనుకుంటే అవి కూడా స్ప్రే చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ ఒపీనియన్. కాకపోతే నేను రిజల్ట్ ఉన్నది బెస్ట్ రిజల్ట్ వచ్చేది నేను రికమెండ్ చేసేది మాత్రం జేటీ స్టార్ని అయితే చెప్తా ఉన్నాను అనమాట. అది స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అన్ని రకాల సమస్యలు పూర్తిగా నివారిస్తుంది. అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. మనం అనుకున్న సమయానికి మొక్కని తీసుకురావాలని చెప్పి అనుకుంటే కనుక ఈ జేటీ స్టార్ని అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత రెండో స్ప్రేగా మీరు లైకా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఫస్ట్ స్ప్రేలో లైకా చేసిన వాళ్ళు సెకండ్ స్ప్రేలో జేటీ స్టార్ అయినా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, ముందుగా పెట్టిన వాళ్ళు చూసుకుంటే కనుక. కాబట్టి ఈ విధంగా షెడ్యూల్గా పరంగా మీరు స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కావాలనుకుంటే నేను చెప్పిన విధంగా మీకు నచ్చిన మందులు మోనోఆస్పేట్ కానీ అలాంటిది పక్కన ఒక పొలానికి స్ప్రే చేయండి, ఒక పక్కన ఒక పక్క పొలానికి జేటీ స్టార్ స్ప్రే చేసి చూడండి, ఆ వ్యత్యాసం అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది. కాబట్టి ప్రాక్టికల్గా మీకు కావాలనుకుంటే కూడా చూడండి, ఆ రిజల్ట్ చూసిన తర్వాత మాత్రమే మీరు స్ప్రే చేసుకోండి కావాలనుకుంటే కనుక. కాబట్టి ఇది పత్తిలో మొదటి స్ప్రే చేయాల్సిన మందుల పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you very much.